చంద్రబాబు విజన్ నిరంతరం పనిలో చూపే ఉత్సాహం అద్భుతమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. చంద్రబాబు విజన్ నిరంతరం పనిలో చూపే ఉత్సాహం అద్భుతమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. టీడీపీ భీమవరం నియోజకవర్గ కార్యాలయంలో టీడీపీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యురాలు, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, ఎమ్మెల్యే అంజిబాబు, జనసేన టీడీపీ జిల్లా అధ్యక్షులు కోటికలపూడి గోవిందరావు, మంతెన రామరాజుతో కలిసి తోట సీతారామలక్ష్మి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు భవిష్యత్తును ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకమని, వజ్రోత్సవ జన్మదిన శుభ సమయాన ఆయనకు సంపూర్ణ ఆయుష్ను, ఆనందాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నామని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 75వ పుట్టినరోజు వేడుకలు పెద్ద ఎత్తున జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా 1980లో రాష్ట్రంలో సినిమాటోగ్రఫీ మంత్రిగా రాజకీయ జీవితం ప్రారంభించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ తరువాత కాలంలో తెలుగు రాష్ట్రాలకి ఎక్కువ కాలం పనిచేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి.
అంతేకాదు, ఈ రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలని అమలు చేసినటువంటి వ్యక్తిగా, అవినీతికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పాలన చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, జాతీయ రాజకీయాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి ఈ సందర్భంగా మనంతా కూడా గుర్తు తెచ్చుకోవాలి. 1996లో యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్నారు. ఈ దేశంలో నాన్ కాంగ్రెస్ ప్రభుత్వాల కేంద్రంలో నాన్ కాంగ్రెస్ ప్రభుత్వాల ఏర్పాటులో ప్రముఖమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయం మనంతా కూడా గమనించాలి. 99లో వాజ్పేయి గారు ప్రధానమంత్రి కావడంలో ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అదేవిధంగా 2014లో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. 2024లో ఈ రాష్ట్రంలో ఏదైతే అవినీతి పాలనకు వ్యతిరేకంగా, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం చేస్తుంటే ఆయన రాజకీయ ప్రయోజనాలు సైతం పక్కన పెట్టి మూడు పార్టీల్ని కలపాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ఎట్టి పరిస్థితుల్లోని రాష్ట్రంలో మరొకసారి వైసీపీ అధికారంలోకి రాలేదు, వైసీపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో పెద్ద ఎత్తున తిరోగమనం పాలవుతుంది, రాష్ట్రంలో భవిష్యత్తులో కోలుకోని విధంగా అనేటువంటి ఆలోచనతో మూడు పార్టీల్ని కలిపి ఎన్నికలు వెళ్ళి ఒక అద్భుతమైనటువంటి మెజార్టీతో ఈవేళ ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహిస్తుంది. అంతేకాదు, ఈవేళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి దగ్గర పెద్ద ఎత్తున పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రయోజనాల కోసం పదే పదే ఢిల్లీ వచ్చి కేంద్ర మంత్రులతో ప్రధానమంత్రి గారితో చర్చలు జరపడం, ఆయన అడిగిన వల్ల కేంద్రం మంజూరు చేయడం ఈవేళ మనంతా కూడా చూస్తున్నాం. ఇవాళ ఈ మూడు పార్టీల కలయిక వల్ల నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలయిక వల్ల ఇవాళ రాజకీయ ప్రయోజనాలే కాదు, ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కూడా కాపాడబడుతున్నాయనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
ఎన్డీఏ ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు తెలుగుదేశం జిల్లా పార్టీ ఆఫీసులో ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు వర్మ గారు, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యురాలు తోట సీతామహాలక్ష్మి గారు, జనసేన ఉభయ గోదావరి జిల్లాల ప్రెసిడెంట్ చిన్నబాబు గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, సారథి గారు, రామరాజు గారు, టౌన్ ప్రెసిడెంట్ గారు, అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, రాష్ట్రానికి ఒక భవిష్యత్తు తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ రాష్ట్రం ఈ పరిస్థితిలో ఉంది అంటే దానికి కారణం ఆయన. రోజుకి 18 గంటలు పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంతో సహకరించుకొని కోట్లాది రూపాయల నిధులు కేంద్రం నుంచి తీసుకువచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి ఒక్క నిమిషము కూడా విశ్రమించుకోకుండా పనిచేస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
మన జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి నాయకులతో చాలా చక్కగా ఇక్కడ ఈ పార్టీ ఆఫీస్లో పెట్టుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా ఈ రోజున మరి గౌరవనీయులు కేంద్ర మంత్రి వర్మ గారికి, అలాగే గౌరవనీయులు మన ఎమ్మెల్యే అంజిబాబు గారికి, అలాగే మరి మన జిల్లా అధ్యక్షులు రాంబాబు గారికి, అలాగే ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గోవింద్ బాబుకి, అలాగే మన తెలుగుదేశము, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ నాయకులందరూ వచ్చినందుకు చాలా సంతోషం. కూటమి నాయకులు అందరూ కలిసి పనిచేస్తున్నారు, ఏమీ అరమరికలు లేకుండా అని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనం అందరం కలిసాం. అలాగే రాష్ట్రం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మరి నరేంద్ర మోడీ గారు ఎలాగ కష్టపడుతున్నారు, మనం కూడా మన నియోజకవర్గంలో మన ప్రజల కోసం, కార్యకర్తల కోసం ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి, సంక్షేమం అందరు కలిసి పనిచేసి మన నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచాలి.
ఈరోజు రాష్ట్రం విభజన జరిగిన తర్వాత మన రాష్ట్రానికి ఏ విధమైన ఆధారాలు లేని సమయంలో కూడా బస్సులోనే నివసిస్తూ అమరావతిని ఈరోజు నిర్మాణానికి 2014-19 మధ్యలో ఎంతో కష్టపడడం జరిగింది. ఆ తదుపరి వచ్చిన ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిలో గవర్నర్ నరేంద్ర మోదీ గారి సహాయ సహకారాలతో కానీ, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో కానీ అందరూ కూడా సహాయ సహకారాలతోటి ఈరోజు చక్కగా ముందరకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అహర్నిశలు ఆయన చూస్తాం మనం, ఉదయం లేచిన కానీ ఎప్పుడు పని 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 అనే అంటూ ఉంటారు ఎప్పుడు కూడా.
ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే కాదు, అధికారులను కాదు, అందరినీ కూడా ప్రజల్ని కూడా మోటివేట్ చేసి ఒక పక్కన P4 కార్యక్రమం తీసుకురావడం కానీ, అదేవిధంగా విజన్ 4047 కూడా ఒక కార్యక్రమాన్ని చేసుకుని ఒక రూపకల్పన చేయడం జరుగుతుంది. అటువంటి నాయకుడు ఇంకా ఎల్లకాలం నిండా నూరేళ్ళు కూడా ఆయన నాయకత్వంలో ఎదరికెళ్ళాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా భీమవరం పట్టణంలోని భీమవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, తెలుగుదేశం పార్టీ భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జి పాలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతాలక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, జనసేన బీజేపీ నాయకులు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఆయన ఘనంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎంత అవసరం అనేది, చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరం అనేది మా కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి నిరంతరం కష్టపడుతూ ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మన జనసేన తరపున కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్పారు, ఈయన చూసి చాలా నేర్చుకోవాలి, రానున్న రోజుల్లో కూడా ఇద్దరు కలయికతోటి పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మరి రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మనం చూస్తున్నాం. ఈరోజు గత 5 ఏళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడ్డాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా కోరుకునేది ఒకటే, ఆయన ఆరోగ్యాలు ఇస్తూ మనందరం కూడా బాగుండాలని, ఆయన అడుగుజాడల్లో రాష్ట్రం ఎదురికి వెళ్ళాలని కోరుకుంటూ.
మా నియోజకవర్గ ఆఫీసులో మా శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో, పాలిట్ బ్యూరో సభ్యురాలు ఆవిడ, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు, అలాగే పెద్దలు శ్రీమతి శ్రీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు, అలాగే శ్రీ రామరాజు మన జిల్లా ఇన్ఛార్జ్ అయిన రామరాజు గారు, అలాగే గోవింద్ బాబు గారు, శారద గారు, వేండ్ర శ్రీను గారు, కోలనాగేశ్వరరావు గారు, ఇతరులు కుటుంబ సభ్యులు, పెద్దలు, కార్యకర్తలు అందరూ వచ్చి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం అనేది. ఆయన నిన్ను నూరేళ్ళు మన ప్రజల కోసమే జీవించారు కూడా. అలాగే ఆయనకి నిన్ను నూరేళ్ళు ఆ భగవంతుడు ఆయుష్ ఇచ్చి మన సేవలో ఉంచాలని కోరు.